మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం ఏర్పాటైన TSNAB పగడ్బందీ వ్యూహాలతో ముందుకు వెళ్తోంది. యువతపైన, సమాజంపై డ్రగ్స్ చూపుతున్న చెడు ప్రభావాన్ని వివరించినట్లు సంస్థ డైరెక్టర్ సందీప్ శాండిల్యా తెలిపారు. మత్తు పదార్థాల రహిత రాష్ట్రంగా మార్చేందుకు చేపట్టాల్సిన చర్యలను ఈ సందర్భంగా వచ్చి సందేహాలను నివృత్తి చేసినట్లు ఆయన పేర్కొన్నారు. టీఎస్ న్యాబ్లో సిబ్బంది కొరత లేకుండా చూడాలని ముఖ్యమంత్రిని కోరినట్లు ఆయన తెలిపారు. ఎలాంటి నిబంధనలు ఉండకుండా గ్రేహౌండ్స్, ఆక్టోపస్ వలె ప్రధాన సంస్థగా మార్చాలని, ఇతర సంస్థలతో పాటు టీఎస్ న్యాబ్లో పనిచేసే వారికి వేతన పెంపు, పదోన్నతుల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టాలని సీఎంని కోరారు. దీనిపై ప్రభుత్వం హామీ ఇచ్చిందని సందీప్ శాండిల్యా తెలిపారు. TSNAB ప్రధానంగా విద్యాసంస్థలు, IT, చిత్ర పరిశ్రమ, బార్స్, పబ్స్, రేవ్ పార్టీలు, రిసార్ట్స్పై ప్రత్యేక దృష్టి పెట్టిందని తెలిపారు. పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పోలీసులు చూడకపోతే ఇంకెవరు చూస్తారన్నారు. ప్రతి ఒక్కరూ విధిగా మాదక ద్రవ్యాల మహమ్మారిపై పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లు, కళాశాలల ప్రిన్సిపల్లు, అధ్యాపకులు కనీసం 5గురితో కలిసి యాంటీ డ్రగ్ కమిటీలుగా ఏర్పడాలని ఆయన సూచించారు. ఈ కమిటీలు డ్రగ్స్ సరఫరా నియంత్రణపై దృష్టితో పాటు అవగాహన కల్పించాలన్నారు. ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినట్లు, సరఫరా చేసినట్లు తెలిస్తే వెంటనే ఈ కమిటీలు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని తెలిపారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. విద్యా సంస్థల సమీపంలో మాదక ద్రవ్యాల సరఫరాపై యాజమాన్యాలు బాధ్యత వహించాల్సిందేనని తేల్చి చెప్పారు. ఎటువంటి అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని పేర్కొన్నారు. ఒకవేళ ఏదైనా రేవ్ పార్టీకి హాజరై డ్రగ్స్ సేవిస్తే బ్రీత్ అనలైజర్ వంటి కిట్లతో సులభంగా నిందితులను పట్టుకోవచ్చని తెలిపారు. డ్రగ్స్ రవాణాకు అవకాశం ఉన్న ట్రాన్స్పోర్ట్, కొరియర్ సర్వీసులతో పాటు సామాజిక మాధ్యమాలపై ప్రత్యేక నిఘా పెట్టామని వెల్లడించారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఔషధ దుకాణాల్లో మందులను విక్రయిస్తున్నారని, కొన్ని ఫ్యాక్టరీ ప్రాంగణాలను మందుల తయారీకి ఉపయోగిస్తున్నారని తమకు సమాచారం ఉందని, వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమన్నారు. మాదక ద్రవ్యాలు సరఫరా చేసిన వ్యక్తిపై 2 కేసులు నమోదైతే 2 సంవత్సరాల పాటు బెయిల్ రాకుండా చర్యలు తీసుకుంటామని శాండిల్యా హెచ్చరించారు.